ఇప్పటికే ఎంతో మందిని మీరు పోలీస్ కస్టడీలో టార్చర్ చేశారు, చితకబాదారు, హింసలు పెట్టారు. మళ్ళీ ఇతను చేసే అవకాశం ఉంది, యాక్షన్ తీసుకోమని డీజీపీకి లెటర్ రాశాను. ఆయన భార్య లెటర్ రాసింది, గవర్నర్కి రాసింది, సీజేకి రాసింది, ప్రధానమంత్రికి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి రాసింది, హ్యూమన్ రైట్స్ కమిషన్ రాసింది. అది కూడా మీడియాలో చెప్పింది. లాయర్లు వెళ్ళారు, తెలుగుదేశం పార్టీ నాయకత్వం మొత్తం వెళ్ళారు. ఐదారు మంది మాజీ మంత్రులు, నాయకులు, కొన్ని వందల మంది వెళ్ళారు. వందల మంది తెలుగుదేశం పార్టీ నాయకులను అరెస్ట్ చేసి రాత్రి అతన్ని ఇల్ట్రీట్ చేస్తారా మీరు, టార్చర్ చేస్తారా మీరు? మళ్ళీ మార్నింగ్ వెళ్ళారు. మార్నింగ్ వెళ్ళి ఏదైనా చెప్తే నిన్ను చంపేస్తామంటారా మీరు? అంటే పోలీసులా మీరు, ఉన్మాదులా? ఏమనుకుంటున్నారు మీరు? నేను ఒకటే చెప్తున్నా, ఈ రోజు ఉంది, రేపు ఉంది, ఎల్లుండి ఉంది. ఎవరైతే కొట్టారో వాళ్ళ పేర్లు కూడా ఉన్నాయి. ఎవరో లక్ష్మణరావు అంట సిఐ, కొడతాడా నువ్వు? ఇంకో కానిస్టేబుల్. అందరి చరిత్ర రాస్తున్నా. తప్పు చేసిన వాడిని మళ్ళీ శిక్షించే వరకు వదిలిపెట్టను, వదిలిపెట్టే సమస్య లేదు. ఊరూరు తీసుకెళ్తా. సిబిసిఐడి అంటే నువ్వేం పెద్ద అనుకుంటున్నారా? ఏమనుకుంటున్నారు మీరు? మీకు చట్టం ఉంది, నాకు చట్టం ఉంది. ఒక పొలిటికల్ పార్టీగా సిటిజన్లకు ఒక చట్టం ఉంది. చట్టాన్ని ఎవరైనా సరే ఉల్లంఘిస్తే మీకు కూడా శిక్ష తప్పదు, తప్పదు, తప్పదని హెచ్చరిస్తున్నా.